Hi friends, welcome back to my channel. ఇవి టమోటాలు, చిన్న టమోటాలు. ఇవి పప్పులో వేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు, చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పండు మిరపకాయలతో పండు మిరపకాయ పచ్చడి ఈ టమోటాలు కలిపి మిక్సీ వేస్తా. బాగా పుల్లగా ఉంటాయి అంట. ఇది ఎట్లా ఉంటుందో ఏంటో చూద్దాం. మామూలుగా పప్పులో టమోటా ఇట్లా పచ్చడి కూర అవి చేశాను, కానీ పండు మిరపకాయ పచ్చట్లో ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు ట్రై చేద్దాం. ఇవి కడిగిన తొడియాలు తీసుకొని కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇది ఇలా తొడాలు తీస్తున్నాను. ఇదిగోండి, తొడాలు తీసేసాను కదా, కడిగాను. ఇప్పుడు బాండీలో వేసి వేయించుతాను. సిమ్లో పెట్టాలి. ఈ నీళ్ళంతా ఎగిరినాక, తడంతా పోయినాక అప్పుడు నూనె వేస్తాను. ఈ తడంతా పోయినాక ఆయిల్ వేస్తాను.
వీటిని గోళీల టమాటాలు అని కూడా అంటారు అనుకుంటుగా.
గోళీలు టమాటాలు అంటారంట. మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా ఇవి, చేలల్లో అట్లా మొలిసి.
దొరకటం కూడా అన్ని చోట్ల దొరకవు అనుకుంటుంది.
అన్ని చోట్ల దొరకవు,
బాగా పుల్లగా ఉంటాయి అంటారంట వీటిని.
పుల్లగా ఉంటాయి. టమోటాలు అందరు నాటు టమాటాలు వాడతారు. మనం ఇవి దొరికిన వాళ్ళు ఇవి వాడతారు, దొరకని వాళ్ళు అవి వాడతారు.
అన్నిట్లో వాడతారు వీటిని, కూరకి, చట్నీకి,
పప్పులో వాడుకోవచ్చు, పచ్చిమిరకాయలు టమాటాలు వాడచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, పండు మిరకాయ అచ్చక టమాటా కూర వండొచ్చు, పండు మిరకాయలు పచ్చట్లో కూడా చేసుకోవచ్చు.
అచ్చగా టమాటా కూర.
పండు మిరకాయలు తొక్కుతాం కదా ఒకసారి తొక్కినాక అది సీసాలోనో జాడీలోనో పెట్టుకుంటాం కదా, తర్వాత
ఉమ్.
పెట్టు ఒకసారి తొక్కిన తర్వాత పండుమిరకాయ పచ్చడి అది తీసి జాడీలో పెట్టుకుంటాం కదా. ఇక రెండోసారి తొక్కకుండా ఇట్లా టమోటాలు వేసి తొక్కి ఒక సీసాలో తిరగమాతలో వేసి తిరగమాత అది మిక్సీ వేసిన తర్వాత తిరగమాత వేసి ఒక సీసాలో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా టిఫిన్లో కానీ మామూలుగా అన్నంలో పప్పు ముద్దపప్పు వండిన రోజు పప్పులో వేసుకోవడానికి కానీ అన్నంలోకి అలా అట్లా చేసిన నెల ఉండిద్ది.
అలా చేసినా నిల్వ ఉంటుందా?
6 నెలలు గ్యారంటీగా ఉండిద్ది.
రుచి కూడా బాగుంటుందా?
రుచి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి ఇవి బాగా పుల్లగా ఉంటాయి కదా, బాగుంటుంది పచ్చడి.
అవును, నేను కూడా ఒక కాయ తిన్నా, చాలా పుల్లగా ఉంది. ఈ టమాటా నిండా గింజలు ఎక్కువ ఉన్నట్టున్నాయి కదండి.
ఇవి నాటు టమాటాలు కదా, గింజలు ఎక్కువగానే ఉంటాయి. వాటర్ కూడా అలాగే ఉంటుంది, కొంచెం కంట తక్కువగా ఉంటుంది. వాటర్ కూడా గింజలు ఎలా ఉంటాయి, వాటర్ కూడా అలాగే ఉంటుంది.
చూడటానికి చాలా బాగుండే, చక్కగా ఎర్రగా గోళీల్లాగా.
కాకపోతే ఇవి నూనెలో ఎక్కువసేపు వేయించితే బాగుంటుంది పచ్చడి, ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇవి ఏగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఆరిపోయిన తర్వాత చట్నీ మిక్సీ వేసి చూపిస్తా పండుమిరకాయలు ఇవి. ఇదిగోండి టమాటా పచ్చట్లోకి పండుమిరకాయ వేసాను. తొక్కి ఎప్పుడో తొక్కి ఆడ పెట్టాను, 2 నెలలు అవుతుంది. ఇది రైస్లోకి ఎప్పుడన్నా వేసుకోవడానికి పచ్చడి ఏం లేదని ఈ టమాటాలు తీసుకొచ్చారు. ఈ పండుమిరకాయ టమాటాలు ఇది ఈ చట్నీ వేసాను. ఈ టమాటాలకి ఈ చట్నీ వేసాను. దీనిలో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు బాగా పుల్లగా ఉంటాయి. ఈ పచ్చట్లోకి ఇంతకు ముందు వేసిన ఉప్పు సరిపోదు, ఈ టమాటాలు పుల్లగా ఉన్నాయి కదా, అందుకని మళ్ళీ ఉప్పు వేస్తున్నా. సుమారు చూసి కొంచెం వేసాను, తర్వాత ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేస్తాను. ఇదిగోండి ఈ టమాటాలు వేయించాం కదా,
ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీ జార్లో వేసుకున్నారు.
అన్నీ కలిపి మిక్సీ జార్లో వేసాను. ఇది మిక్సీ పట్టి తీసుకొస్తా, చూపిస్తా మీకు. ఈ గింజలు మాత్రం కొంచెం కూడా పానీయద్దు.
గింజలు ఎక్కువగా ఉన్నట్టున్నాయి దీంట్లో.
గింజలు ఎక్కువ ఉన్నాయి, గింజలు మాత్రం పోనీయద్దు.
ఎంతసేపు మిక్సీ చేయాలి ఇది?
ఒక్క నిమిషం అట్లా నలిగితే సరిపోద్ది.
మెత్తగా నలిగేదాకా వేస్తారా?
మెత్తగా నలిగేదాకా వేస్తాను. వేసి తీసుకొచ్చి చూపిస్తాను. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టాను, మిక్సీ వేయడం అయిపోయింది. నూనె వేస్తున్నా.
అది మిక్సీ వేసింది ఇటు చూపించండి.
శనగ నూనె వాడుతున్నాను నేను, ఎప్పుడు నేను శనగ నూనె వాడతాను. ఇదిగోండి మిక్సీ వేసిన పచ్చడి ఇలా వేసింది. బాగా మెత్తగా వేస్తే బాగుంటుందిలే, ఎందుకులే అని మెత్తగా వేస్తే అందుకని చెప్పి కొంచెం విత్తనాలు విత్తనాలుగా కనపడేలాగా వేసాను. కొంచెం తొలకలు తొలకలు మీడియంగా వేసాను.
మీడియంగా వేసారు. ఓకే. ఇప్పుడు ఆ నూనె ఎంతసేపు కాగనీయాలి?
ఆ నూనె కాగంగానే తిరుమాత గింజలు వేయాలి.
సిమ్లో పెట్టారా హైలో పెట్టారా పొయ్యి?
సిమ్లో పెట్టాను. ఇదిగో నూనె కాలింది, అదిగో గింజలు వేయగానే అలా వచ్చింది. ఒకసారి చూడండి, కొంచెం అదిగో అలా వచ్చినాయి.
ఓన్లీ శనగ నూనె వాడతారా మీరు?
ఓన్లీ శనగ నూనె వాడతాను చట్నీలకు మాత్రమే. ఇంట్లో కూరలకు మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాను.
కూర
తిరగమాత కాలింది, ఇంకా అది స్టవ్ ఆపేసేసేస్తున్నా. ఇది చట్నీ ఇదిగో వేస్తున్నాను. ఇదిగో
తిరగమూతలు వేసినాక మంచి వాసన వస్తుందండి.
మంచి స్మెల్ వచ్చింది. ఇంకా కరివేపాకు ఇంట్లో దగ్గరలో లేదని చెప్పి కరివేపాకు ఇలా కరివేపాకు వేస్తే ఇంకా బాగుంటుంది, మంచి స్మెల్ వచ్చింది.
అంటే ఇక్కడ ఉందిగా, అది ఎండిపోయిందని వదిలిపెట్టారా?
అది ఎండిపోయిందని వదిలేసాను. ఎండిపోయినా అది పడేయను, దాన్ని ఉపయోగించే ఉన్నాయి దాంతో.
కారం చేస్తారా?
కరివేపాకు కారం కాదు, కొన్ని దాంతో కూడా కొన్ని వీడియోలు చేయాలి, చేసి చూపిస్తాను.
ఇప్పుడు ఇది అయిపోయిందండి,
అయిపోయింది.
మంచి వాసన వస్తుంది. దీంతో మాకు అన్నం కలిపి పెడతారా?
పెడతాను.